చూసిన ఫలితాలు జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని ఇలా వస్తాయని కూడా బట్ ఎస్ అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లలకు మంచి చేసినాం పిల్లలు బాగుండాలి వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం మరి అక్క చెల్లెమలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు అరవై ఆరు లక్షల మంది అవ్వ తాతలకు వితంతులకు వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసి వారి కష్టాల్లో తోడుగా ఉంటూ వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికి పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ గతంలో మా ప్రభుత్వం అధికారం లేక రాకము ఇస్తూ ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా మా తాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి